ఏపీలో ముప్పై ఆరు కేంద్రీయ, పదిహేను జవహర్ నవోదయ విద్యాలయాలు. కేంద్రీయ విద్యాలయ సంఘటన సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఎనిమిది కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటుకు ప్రతిపాదనలు అందాయని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఆరు కేంద్రీయ విద్యాలయాలు, పదిహేను జవహర్ నవోదయ విద్యాలయాలతో సహా దేశవ్యాప్తంగా పన్నెండు వందల యాభై మూడు కేంద్రీయ విద్యాలయాలు, ఆరు వందల యాభై మూడు నవోదయ విద్యాలయాలు పనిచేస్తున్నాయని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ అయితే చెప్పిందనమాట. అయితే మనకు ప్రజెంట్ ఏపీకి సంబంధించి ఏపీతో పాటు దేశవ్యాప్తంగా ఎన్ని పని చేస్తున్నాయని కొత్తగా ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలపై పార్లమెంట్లో అడగడం అయితే జరిగిందనమాట. అందువల్ల మనకు బయటకు అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి మొత్తం మీద నవోదయ విద్యాలయ పథకంలో భాగంగా దేశంలోని ప్రతి జిల్లాలో ఒక నవోదయ విద్యాలయాన్ని ప్రారంభించాలని భావిస్తున్నామన్నారు. వంద శాతం పట్టణ జనాభా ఉన్న ఆరు జిల్లాలు కాకుండా ఈ పథకాన్ని ఆమోదించిన రాష్ట్రాలు అన్ని జిల్లాల్లో కూడా ఈ పథకాన్ని అయితే తీసుకొస్తారన్నమాట. ఈ నేపథ్యంలో మన ఏపీకి చూసుకున్నట్లయితే కొత్తగా ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు అయితే రాబోతున్నాయి. వీటితో పాటు నవోదయ విద్యా సంస్థలను కూడా తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇదే కానీ జరిగితే ఆంధ్రప్రదేశ్లో ఇక ఉచిత విద్యకు అయితే కొదవ ఉండదన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉచిత విద్య అయితే మనకు ఎలా ఉంటుందో తెలుసు. సో ఆ విధంగా అయితే ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.